కూటమి ప్రభుత్వ పాలన కొనసాగించి ఏడాది పూర్తయిన ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ సమస్యల పరిష్కారంలో ఉదాసీనతగా వ్యవహరిస్తుందని వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు బి లక్ష్మణ్ ఆరోపించారు. శుక్రవారం బ్రాడీపేటలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వర్కర్స్ సమస్యల పరిష్కారంపై ఆగస్టు 7వ తేదీన చలో విజయవాడ విద్యుత్ సౌధ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేతనాల్లో వ్యత్యాసం లేకుండా అందరికీ సమానంగా 46,000 రూపాయల వేతనంతో పాటు విద్యుత్ కాంట్రాక్టు కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని కోరారు. ఈ సమావేశంలో వర్కర్స్ యూనియన్ ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
నా పేరు Nagaraju, United Electricity Contract Workers Union CPDCL కార్యదర్శి. ఆగస్టు 7వ తారీఖున విద్యుత్ సౌధ చలో విద్యుత్ సౌధ ముట్టడి కార్యక్రమం పెట్టాము. అందులో భాగంగా కాంట్రాక్ట్ కార్మికులకి డిమాండ్స్ ఉన్నవి. అవి అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వానికి మరియు అధికారులకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఉన్నాము. నేటికి కూడా విద్యుత్ సమస్యలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కారం కాలేదు. అందుకని చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అది 2022 PRC arrears permanent workers ఇచ్చారు. కాంట్రాక్ట్ కార్మికులకి నేటికి కూడా చెల్లించలేదు. తెలంగాణ తరహాలో తెలంగాణలో 43,000 ఇస్తున్నారు. వాళ్ళు చేసే పని అదే, మేము చేసే పని అదే. మన రాష్ట్రంలో మాత్రము 25,000, 22,000, 18,000 అట్లా ఇస్తున్నారు. కొత్త ఆపరేటర్లు పాత ఆపరేటర్లు వేరు చేసి కొత్త వాళ్ళకి ఒక జీతం, పాత వాళ్ళకి ఒక జీతం. ఇంతకుముందు గతంలో అందరికీ ఒకే జీతం ఉండేది. ఇప్పుడు కొత్త వాళ్ళకి ఒక జీతం, పాత వాళ్ళకి ఒక జీతం ఇస్తున్నారు. నేషనల్ అండ్ ఫెస్టివల్ హాలిడేస్ అనేక మార్లు అధికారులకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఉన్నాము. నేటికి కూడా వాళ్ళు స్పందించకపోవడం.
విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 7వ తారీఖున చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి United Electricity Contract Workers Union CITU పిలుపిచ్చింది. దీనిలో పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ కార్మికులు కదిలి రావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానమైనటువంటిది పిఆర్సీ సందర్భంగా 2022లో ఎరియర్స్ కాంట్రాక్ట్ కార్మికులకి ఇంతవరకు ఇవ్వలేదు. పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చి కాంట్రాక్ట్ వర్క్ ఆపిన పరిస్థితుంది. తక్షణమే ఆ ఏరియర్స్ని ఇవ్వాలని చెప్పేసి, వీటన్నిటితో పాటు తెలంగాణలో ఇదే పని చేస్తున్నటువంటి వాళ్ళకి 46,000 వేతనం ఇస్తున్నారు. ఇక్కడ మటుకి 23,000, 18,000, 21,000గా ఇస్తున్నారు. సమాన పనికి సమాన వేతనంగా ఇవ్వాలని 46,000 వేతనం ఇవ్వాలని, ఒకే పని చేసే వాళ్ళకి ఒకే వేతనం కాకుండా 3 రకాల దంతల్లో ఇస్తున్నటువంటి దాన్ని ఎత్తివేసి ఒకే వేతనం ఇవ్వాలని చెప్పేసి కోరుతూ జరిగే.
Vijayarao, United Electricity Contract Workers రాష్ట్ర కోశాధికారిని. ఆగస్టు 7వ తారీఖు జరగే చలో విజయవాడ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే 2022 పిఆర్సీ ఎరియర్స్ ఇవ్వాలి. అదేవిధంగా 2022లో ఇచ్చిన పిఆర్సీ కూడా అది పాత పిఆర్సీ 2018 దాన్ని 2022గా ఇచ్చారు. ఆ విధంగా మాకు చాలా అన్యాయం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లను బట్టి ఇప్పుడు మా జీతాలు పెంచాలని కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణలో 46,000 ఆర్టిజన్ అని పెట్టి 46,000 ఇస్తున్నారు. అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది. జీతాలు పనులు అయితే ఒకటే, కానీ జీతాలు మాత్రం చాలా వ్యత్యాసం ఉంది. అదేవిధంగా సిబిడి గ్యాంగ్లో చాలా రిస్క్ పని చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా సరైన వైద్య